హాయ్ స్టూడెంట్స్, నేను మీ Narasimha sir. TSPSC group 2 notification. చాలామంది తెలంగాణలో ఉన్న పిల్లలకు కానీ ఏపీలో ఉన్న పిల్లలకు కానీ నోటిఫికేషన్ల మీద నమ్మకం పోయింది యాక్చువల్గా. కారణం ప్రభుత్వం కావచ్చు, ఓకేనా. సో ప్రభుత్వాలు అని చెప్పొచ్చు యాక్చువల్గా, ఓకేనా. డైరెక్ట్గా చెప్పాలంటే ప్రభుత్వాలు ఏంటంటే ప్రభుత్వాలు నోటిఫికేషన్ లేట్ చేయడం వల్ల, లేదంటే ఎగ్జామ్స్ క్యాన్సిల్ అవ్వడం వల్ల దాన్ని ఏమంటారు, సో నోటిఫికేషన్ల మీద నమ్మకం పోయింది. కానీ కొందరు ఏంటంటే పిల్లలు ఇంకా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. సో ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి నోటిఫికేషన్ వస్తుందిలే అని చెప్పేసి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. సో TSPSC గ్రూప్ 2 నోటిఫికేషన్ త్వరలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. త్వరలో అంటే ఎంత టైం అని అంటే నేను మొన్న ఏపీపీఎస్సి చెప్పాను యాక్చువల్గా, ఒక 1 మంత్లో వస్తా అని చెప్పాను, 15 డేస్లో వచ్చింది complete notification. So TSPSC notification ఎప్పుడు వస్తుంది సార్ అంటే త్వరలో. నా ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ అయితే బిఫోర్ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి యాక్చువల్గా. అంటే పార్లమెంట్ నోటిఫికేషన్ కన్నా ముందు, అంటే షెడ్యూల్ కన్నా ముందు వచ్చేస్తుంది యాక్చువల్గా. అంటే అది కోడ్ పడకముందే నోటిఫికేషన్ వస్తుంది. నా గెస్ కరెక్ట్ అయితే 2 నుండి 3 నెలల టైంలో వస్తుంది. 2 నుండి 3 నెలల సమయంలో వస్తుంది యాక్చువల్గా, సమయంలో నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ 2 నుండి 3 నెలల టైంలో, ఈ 2 నుండి 3 నెలల టైంలో ఒకసారి ప్రిపరేషన్ చేయండి, ఒకసారి రివిజన్ చేయండి యాక్చువల్గా, ఒకసారి ప్రిపరేషన్ చేసుకోండి. ఏమవుతుందంటే ఒకసారి నోటిఫికేషన్ వస్తే మీకు ఉండే టైం ఎంత ఉందంటే 3 నుండి 4 నెలల సమయం మాత్రం ఇస్తాడు యాక్చువల్గా. 4 నెలల సమయం మాత్రం ఉంటుంది. అంటే మీకు దాదాపుగా యావరేజ్ ఉన్న టైం ఒక 6 నెలలు వేసుకోండి, 6 నుండి 7 నెలల టైం అనుకోండి, 6 నుండి 7 నెలల సమయం, 7 నెలల సమయం అనుకోండి, ఓకేనా. సో ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకుంటే మీ లైఫ్ అంతా సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మీకు నచ్చిన కార్లో తిరగవచ్చు, మీకు నచ్చినట్టు జీవితం జీవించవచ్చు, మీకు నచ్చిన తిండి తినొచ్చు, నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు, లగ్జరీ జీవితం. నీతో పాటు నెక్స్ట్ తరాలన్నీ మారిపోతాయి గ్రూప్ 2 ఉద్యోగం రావడం వల్ల, గుర్తుంచుకోండి, ఓకేనా. నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంది, లేదని కాదు, ఓకేనా. అది త్వరలోనే ఉంది, ఇంకా త్వరగా కూడా రావచ్చు, ఓకేనా. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు చదవడం ప్రారంభించండి ఫస్ట్, ఓకేనా. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే వీడియోలు కొన్ని వందలు, so 1 by 1 1 by 1 1 by 1 చూస్తున్నారు. అలా టైం వేస్ట్ చేయకండి. ఎందుకనంటే ప్రపంచంలో ఏది పోయినా కొనుక్కోవచ్చు, కానీ సమయం పోతే మాత్రం కొనుక్కోరాదు, గుర్తుపెట్టుకోండి. సో ఒక సూట్ పోయిందా కొనుక్కోవచ్చు, ఒక ఫోన్ పోయిందా కొనుక్కోవచ్చు, లేకపోతే దాన్ని ఏమంటారు ఒక కిడ్నీ పోయిందా కొనుక్కోవచ్చు, కానీ ఇంకేదన్నా బ్లడ్ పోయిందా కొనుక్కోవచ్చు, కానీ బుక్ పోయిందా కొనుక్కోవచ్చు, కానీ సమయాన్ని మాత్రం కొనుక్కోలేము, ఓకేనా. ఎందుకనంటే సమయం అంత వాల్యుయబుల్, గుర్తుపెట్టుకోండి. సమయం దాన్ని ఎవరైతే సమయాన్ని సరిగా సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళే లీడర్స్ అవుతారు, వాళ్ళే హీరోలు అవుతారు, వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, ఓకేనా. సమయాన్ని సబ్జెక్ట్ చదవడానికి ఎక్కువ టైం కేటాయించుకోండి, లేదా ఎగ్జామ్ చేయడానికి ఎక్కువ టైం కేటాయించుకోండి, రివిజన్కి ఎక్కువ టైం కేటాయించుకోండి. సో దానికి ఎక్కువ టైం కేటాయించండి. మీ దగ్గర ఉన్న సమయాన్ని, అది నిమిషమైనా, ఒక సెకండ్ అయినా, నిమిషమైనా, 10 నిమిషాలైనా, గంట అయినా, సో గంటల సమయాన్నైనా చదువుకోవడానికి ప్రయత్నించండి. త్వరలో నోటిఫికేషన్ వస్తుంది, దయచేసి చదువుకోండి. నా రిక్వెస్ట్ ఏంటంటే మనము సో TSPSC వాళ్ళకు సో నోటిఫికేషన్ ఆఫర్ ఏంటంటే 99 రూపీస్కే మనం సో 4 పేపర్లు అంటే గ్రూప్ 2కి సంబంధించిన 4 పేపర్లు దాని ఏమంటారు ఫుల్ కోర్స్ 99 రూపీస్కి ఇస్తున్నాము. సో నోటిఫికేషన్ వస్తే మాత్రం 999 ఉంటుంది. ఇప్పుడు 99 ఆఫర్ నడుస్తుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 50% సిలబస్ కంప్లీట్ అయిపోయింది, రన్నింగ్ అవుతుంది. యాక్చువల్గా పేపర్ 3 పేపర్ 4 స్టార్ట్ అవుతుంది త్వరలో, ఇంకో 1 వీక్లో స్టార్ట్ అవుతుంది. అవి ఒక 15-20 డేస్లో అంటే ఒక 1 మంత్లో మొత్తం సిలబస్ కంప్లీట్ చేపిస్తాను. సో డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో అన్ని రకాలుగా మీకు షార్ట్ నోట్స్ ఇస్తున్నాము. కొందరు పిల్లలు ఎవరైతే బుక్స్ కొనుక్కోవాలని పిల్లలు ఉంటారో వాళ్ళ బుక్స్ కూడా మేము ఫ్రీగా హెల్ప్ చేస్తున్నాము, ఓకేనా. స్టాండర్డ్ బుక్స్ మంచి అవకాశం ఉపయోగించుకోండి. ఎందుకనంటే నేను మీకు చెప్పాను కదా, ఓకేనా, నోటిఫికేషన్ వచ్చాక టైం సరిపోదు, ఓకేనా. సో ఉన్న టైంను సద్వినియోగపరచుకోండి, మీ లైఫ్లో సక్సెస్ అవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, అది డౌన్లోడ్ చేసుకోండి. సో పర్చేజ్ చేసుకోండి కోర్సు, గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ పంచాయత్ సెక్రటరీ కానీ, తర్వాత దాన్ని ఏమంటారు గ్రూప్ 4 కానీ పర్చేజ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412 లేదా 630336.